నమస్తే, welcome to E six T V. నేను మీ మధు. హైదరాబాద్ లో చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు rangarajan పై దుండగులు దాడి చేశారు. ఆయన ఇంట్లో ఉన్న సమయంలో కొన్ని అనుమానాస్పద వ్యక్తులు ప్రవేశించి రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని ఒత్తిడి తీసుకువచ్చారు. rangarajan ఇందుకు నిరాకరించడంతో ఆయనపై శారీరక దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై ఆలయ కమిటీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూర్తి వివరాలు మా రిపోర్టర్ మహేంద్ర అందిస్తారు. మహేంద్ర, చెప్పండి.
చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు సివి cs rangarajan మనందరికీ సుపరిచితమే. తాను ఆ టెంపుల్లో ఏ విధంగా ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నారో, ప్రజలకు ఎటువంటి సేవలు అందిస్తున్నారో, అక్కడున్న పరిస్థితులు ఉంటో అందరికీ తెలుసు. ఎలాంటి కాంట్రవర్సీకి చోటు లేకుండా హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ఆయన పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు అని చెప్పి అందరి మన్ననలు పొందారు. ఒకవైపు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడే మొదలు అంటే చిలుకూరి బాలాజీలో కూడా వెలిసారు అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ప్రజలకు వివర వివరణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితిలో అక్కడ ఎటువంటి కాంట్రవర్సీకి చోటు చే లేకుండా ఆయన చేస్తున్న పూజలు కావచ్చు, ప్రజలకు భక్తులకు అందిస్తున్న సేవలు చూసిన ప్రతి ఒక్కరూ ఆయనకు మంత్రముగ్ధులవుతారు. లేదంటే అక్కడున్న సేవలను చూసైనా అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆశిస్తుంటారు. అయితే తాజాగా ఆయన పైన జరిగిన దాడిని చూసినట్లయితే రామరాజ్య స్థాపన అని చెప్పి ఒక వ్యవస్థకు సంబంధించిన కొందరు వ్యక్తులు ఆయన పైన దాడులు చేశారు. ఈ నేపథ్యంలోనే తాను ఇంట్లో రెడీ అవుతున్న లేదంటే ఇంట్లో ఉన్న సమయంలోనే పదుల సంఖ్యలో కొద్దిమంది దుండగులందరూ తన పైన దాడులు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ దానికి సంబంధించి వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత తన కుమారుడు కూడా ఆ దాడిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో తనకు పైన కూడా దాడి చేస్తున్నట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా బాల ఏదైతే rangarajan పైన దాడి జరిగిందో దాన్ని తీవ్రంగా హిందువులు కావచ్చు, లేదంటే మిగతా వారందరూ కూడా పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. ఒకవైపు తనతో పాటు తన కుమారుని పైన కూడా ఈ ఈ దాడి జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. అంతేకాకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అంటే ముఖ్యంగా చుట్టుపక్కల ఏదైతే టెంపుల్ చుట్టుపక్కల రెండు కిలోమీటర్ల వరకు ఎటువంటి మా మిగతా మతాలకు సంబంధించిన చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు నిర్మాణానికి అవకాశం లేదు అని చెప్పి ఆయన ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, ఎటువంటి అన్యమత ప్రచారానికి చోటు లేకుండా ఉంటుందో అదే విధానమును ఇక్కడ బాలాజీ దేవాలయం చుట్టుపక్కల కూడా రెండు కిలోమీటర్ల వరకు అదే విషయాన్ని అమలవుతుంది, అదే విధానమును ఇక్కడ అవలంబిస్తున్నాము అని చెప్పి ఆయన వివరణ ఇచ్చారు. కాకపోతే ఇక్కడ రామరాజ్య స్థాపన అని చెప్పి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న కొద్దిమంది కొద్దిమంది దుండగులు ఆయన పైన దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే తనకు తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఈ ఈ సందర్భంలో తన తండ్రితో పాటు దేవాలయ కమిటీ కావచ్చు, లేదంటే చైర్మన్ కావచ్చు, వారందరూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపైన పూర్తి స్థాయిలో చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒకవైపు హిందువులుగా వాళ్ళు మాలలు ధరించి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అందులో భాగంగానే స్వామి మాలలు ధరించిన వారందరూ కూడా కూర్చోబెట్టి తనతో మాట్లాడి తనను పూర్తి స్థాయిలో ఒప్పింపే ప్రయత్నం చేశారు. కానీ అందుకు ఆయన నిరాకరించడంతో ఆయన పైన దాడి చేసిన విషయాన్ని మనం విజువల్స్ చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటువంటి దుండగులు అంటే ఏదైతే కేవలం హిందువులుగా ఉండి హిందువుల పైన దాడులు చేయడం, లేదంటే ఒక దేవాలయ ప్రధాన అర్చకుడి పైన దాడి చేయడాన్ని ఇది మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మిగతా వారందరూ భక్తులందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా rangarajan పైన దాడి జరిగిన తీరును మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నారు. అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Thank you Mahindra. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.